నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మంచి చెడు ద్వారాలు. సో వేటిని మంచి ద్వారాలు అంటాము, వేటిని చెడు ద్వారాలు అంటాము ముందుగా చూద్దాం. కానీ కొన్ని సందర్భాల్లో మంచి ద్వారాలు కూడా చెడు ద్వారాలుగా మారుతాయి. ఇదేంటి సార్ భలే చెప్తున్నారేంటి, మంచి చెడు ద్వారాలను ఉంటాయి కానీ మంచి చెడుగా ఎలా మారుతుంది అంటే మన అనుభవసారము తెలుసుకోవాలి. సార్ మా vastu పండితుడు మా vastu సిద్ధాంతే వచ్చి ఇవన్నీ సెట్ చేశాడు సార్, మరి ఇప్పుడు ఎందుకు ఈ మార్పులు వస్తున్నాయి సార్? వాస్తతనే చెప్పాడు కదా, ఇప్పుడు ఎందుకు ఈ మార్పులు వస్తున్నాయి అని అంటే, సో కాలమాన పరిస్థితుల్ని బట్టి ఎక్కడ ప్రాబ్లం వస్తుందో పరిశోధన చేయడమే vastu వ్యక్తి యొక్క లక్షణం. vastu పండితుడు అంటే పరిశోధన చేస్తూ ఉండాలి, తనే చెప్పొచ్చు. కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఆ పరిశోధనల ఫలితంగా ఎక్కడ సమస్యలు వస్తున్నాయనే విషయాన్ని నేను మీతో చర్చిస్తున్నాను. సో ఎలా అంటే చూడండి, ఫస్ట్ మంచి ద్వారాలు ఏంటి? మంచి ద్వారాలు అంటే ఈస్ట్ అండి, ఇది మంచి ద్వారమే. తూర్పు ఈశాన్యం అనుకుంటాం, అది మంచి ద్వారమే. ఇది ఉత్తర ఈశాన్యం అనుకుంటాం, అది మంచి ద్వారమే. పడమర వాయువ్యం, ఇది కూడా మంచి ద్వారమే, ఇది మంచి ద్వారమే, ఇది మంచి ద్వారమే, ఇది కూడా మంచి ద్వారాలే. ఇవన్నీ మంచి ద్వారాలే స్వామి. ఇవి మంచి ద్వారం. తూర్పు ఈశాన్యము మంచి ద్వారమే, ఉత్తర ఈశాన్యము మంచి ద్వారమే, పడమర వాయువ్యము మంచి ద్వారమే. సో తూర్పు మిడిల్లో కూడా మంచి ద్వారమే, ఉత్తరము కూడా మంచి ద్వారమే, దక్షిణంలో కూడా మంచి ద్వారమే. ఇప్పుడు చూడు మధ్య ద్వారాలు పెడుతూ ఉన్నారు కదా, అవి కూడా మంచి ద్వారాలే. కొద్దిగా క్యాల్కులేషన్ తోటి vastu పండితుడి యొక్క సూచనల మేరకు పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంది, ఇవన్నీ మంచి ద్వారాలే ఉన్నాయి. కానీ కొన్ని పరిస్థితుల్లో ఆ మంచి ద్వారాలు కూడా చెడుగా ఎలా మారుతున్నాయి. ఇప్పుడు దీంట్లో చూడండి, చెడు ద్వారాలను ఎలా అంటాము వీటిలో అంటే, ఇప్పుడు ఇక్కడ ఉచ్చ నీచ స్థానాలను మనం ఎక్కువ ఫాలో అవుతుంటామండి. ఉచ్చ నీచ స్థానాలు అంటే చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఈ సగం నుంచి ఇది దీన్ని నీచ స్థానము అంటాము, దీన్ని ఉచ్చ స్థానము అంటాము. ఉత్తరము మిడిల్లో నుంచి లెఫ్ట్కి వచ్చేది నీచ స్థానం అండి. ఉత్తరం మిడిల్లో నుంచి రైట్కి వెళ్ళేది ఉచ్చ స్థానము అంటాం. అంటే ఇది మంచి స్థానాలు. ఈ మంచి స్థానాల్లో డోర్స్ మనం పెట్టుకోవచ్చు, విండోస్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ కూడా చూస్తే దీన్ని ఏమంటాము అంటే, ఇక్కడ ఇది ఈ ప్రాంతం అంతా కూడా ఉచ్చ స్థానము అంటాం, దీన్ని ఉచ్చ స్థానము అంటాం. ఇది రైట్. ఇది నీచ స్థానము అంటాం. ఇటువైపు పెట్టడానికి వీల్లేదు. సో దీన్ని కూడా టూ పార్ట్స్గా డివైడ్ చేస్తే ఉచ్చ నీచ స్థానాలు వస్తూ ఉంటాయండి. దీంట్లో కూడా ఇటువైపు వచ్చినప్పుడు ఇది నీచ స్థానం అని చెప్తాము, ఇటువైపు వెళ్ళినప్పుడు ఇది ఉచ్చ స్థానం అని చెప్తాం. నీచ స్థానము, ఉచ్చ స్థానం. దీన్ని కూడా అలాగే చూసినప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు ఇది ఉచ్చ స్థానంగాను, ఇటువైపు వచ్చినప్పుడు నీచ స్థానంగాను చెప్తాం. నీచ స్థానాన్ని ఇంటూ మార్క్తో షో చేస్తున్నాను, ఉచ్చ స్థానాన్ని రైట్ మార్క్తో షో చేస్తున్నాను. అంటే ఇది రైట్ అంటే ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు.
ఇది రైట్ ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు, ఇది రైట్ అంటే ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు, ఇది రైట్ అంటే ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు. ఇవన్నీ మంచి ద్వారాల కిందికి వస్తాయి. మరి చెడు ద్వారాలు ఏంటి స్వామి అంటే, దీంట్లో చెడు ద్వారాలు ఏంటి అంటే నీచ స్థానంలో. ఇప్పుడు ఇక్కడ నీచ స్థానంలో పడింది అనుకోండి, ఇది చెడు ద్వారం. ఇక్కడ కూడా నీచ స్థానంలో పడింది అనుకోండి, ఇది చెడు ద్వారం. ఇక్కడ కూడా నీచ స్థానంలో పడింది అనుకోండి, ఇది చెడు ద్వారం. ఇప్పుడు మనం చూడండి, కిచెన్లో నుంచి చాలామంది కిచెన్ ఈ ప్రాంతంలో వస్తుందండి. ఇక్కడ నుంచి చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ ఎంట్రన్స్ పెడతారు. అది నీచ స్థానంలో పడుతుంది కాబట్టి దాన్ని క్లోజ్ చేసి దక్షిణాగ్నేయంలో పెట్టుకోమని వాస్తు పండితులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే తూర్పు ఆగ్నేయం అనేది నీచమైన స్థానం కాబట్టి అక్కడి నుంచి చేంజ్ చేస్తాం. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఉత్తరం ఇటువైపు వచ్చింది అనుకోండి, ఇది నీచమైన స్థానంలో పడుతుంది కాబట్టి ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, ఇక్కడ పెట్టడానికి కూడా వీల్లేదు, ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. ఇవి నీచమైన స్థానాలు. సో మంచి స్థానాలు ఇంతకుముందు చెప్పాను, ఇవి నీచమైన స్థానాలు చెప్పాను. కానీ ఇప్పుడు ఏవైతే మంచి స్థానాలని అనుకుంటామో మనము దాన్ని పరిశీలించినప్పుడు కొన్ని సందర్భాల్లో నీచంగా మారే అవకాశము కూడా ఉంది. ఏ విధంగా నీచంగా మారుతుందో మీరు గమనించండి. సరే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసినప్పుడు నేను 20 నుంచి 30 డిగ్రీల మధ్య టిల్ట్ అయి ఉన్నప్పుడు, అంటే ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్న ఇదంతా కూడా ఈస్ట్ 90లో ఉన్నప్పుడు అండి, లేదా నార్త్ 0 డిగ్రీస్లో ఉన్నప్పుడు, నార్త్ 0లో ఉన్నప్పుడు లేదా తూర్పు 90లో ఉన్నప్పుడు నేను ఈ విధానాన్ని చెప్పానండి. ఇప్పుడు వెళ్తున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆగ్నేయ ప్రాచి అంటే 20 నుంచి 30 డిగ్రీలు టిల్ట్ అయి ఉందనుకోండి, అప్పుడు ఆగ్నేయ ప్రాచి అంటే వాస్తవానికి ఇక్కడ 90 ఉంటుందండి. కానీ ఇటువైపు టిల్ట్ అయిపోయి ఉంది కాబట్టి సో ఇంటిని ఎలా కట్టాలి మనం, ఇలా అని ఇలా కట్టాలి, ఇలా తిప్పాలి అనమాట. కానీ అలా తిప్పకుండా మనం రోడ్డుకు సమాంతరంగా చూసుకుంటాం. రోడ్డు ఎలా ఉందో రోడ్డుకు సమాంతరంగా మాత్రమే కట్టాలి. కానీ కొంతమంది చెప్తూ ఉంటారు ఎటువైపు తూర్పు ఉంటే అటు తిప్పి కట్టండి అని. అది ఇప్పుడు కుదిరే విషయం కాదండి. పూర్వకాలంలో ఏంది అంటే చాలా ప్లేస్ ఉండేది, అప్పుడు ఎంతైనా మనం తిప్పి కట్టుకునే అవకాశం ఉండేది. పూర్వకాలంలో అలా జరిగింది. సో మ్యాక్సిమం అప్పుడు పూర్వకాలంలో 90లోనే కట్టుకునేవాళ్ళు, నార్త్ 0లోనే కట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు టెంపుల్స్ని అదే విధానం అనుసరిస్తూ ఉంటారు. నార్త్ 0 ఉంటుంది, తూర్పు 90లో ఉంటుంది టెంపుల్స్. అందుకే చూడండి, ఇల్లులు ఇలా ఉన్నా టెంపుల్ ఇలా తిప్పబడే ఉంటుంది. కారణము ఈస్ట్ 90కి చూసుకొని టెంపుల్స్ నిర్మాణం చేస్తూ ఉంటారండి. కానీ ఇంటి విషయానికి వచ్చేసరికి రోడ్డుకు సమాంతరంగా మాత్రమే కట్టాలి. కొంతమందికి అవగాహన లేకుండా ఏం చేస్తున్నారు అంటే తూర్పు ఇలా ఉంది కదా స్వామి అని ఇల్లుని ఇలా తిప్పి కట్టారనుకోండి, దిక్మూఢం ఏర్పడుతూ ఉంటుంది. నేను కొంతమంది గెస్ట్ ఛానల్స్లో ఈ వివరణ ఇచ్చాను, దిక్మూఢం అంటే ఏంటి అని చెప్పాను. ఎప్పుడైతే ఇలా తిప్పి కట్టారనుకోండి దిక్మూఢం ఏర్పడుతుంది. తిప్పి కట్టడం అంటే ఏంటి, ఇప్పుడు ఇదే ఇల్లు ఉంది అనుకుందాం, ఇలా తిప్పి కడుతూ ఉంటారండి. ఇది అన్ని ఇల్లులు ఇలా ఉంటే వీళ్ళ ఇల్లు ఇలా ఉంటుందన్నమాట. సో అది దిక్మూడాన్ని ఏర్పాటు చేస్తుంది. సో దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయండి. మరి ఇల్లుని ఎలా కట్టాలి అంటే యథావిధిగా రోడ్డు ఎలా ఉందో దానికి సమాంతరంగా మాత్రమే కట్టాలి. సరే, ఇప్పుడు ఇలా సమాంతరంగా కట్టాను స్వామి, కొద్ది రోజులు బాగానే ఉంది. vastu సిద్ధాంతే వచ్చాడు, vastu వ్యక్తే వచ్చి మాకు ప్లాన్ ఇచ్చాడు, ఆయన ఇవన్నీ సెట్ చేశాడు స్వామి, మా ఊర్లో చాలామందికి చేశాడు, అంతా బాగానే ఉంది, కానీ మాకెందుకో ఈ సమస్య వస్తూ ఉంది అని అంటే అతనిది కూడా తప్పు లేదు. సో కాలక్రమేణా చాలా కాలం నుంచి ఈస్ట్ ఎటువైపు ఉంది అని డిసైడ్ అయిపోయి దానికి అనుకూలంగా కట్టడం అనేది జరిగిపోయింది స్వామి. కానీ ఎప్పుడైతే ఈ నార్త్లో చేంజెస్ వస్తాయో, ఈస్ట్లో డిగ్రీస్లో చేంజెస్ వస్తాయో, సమస్య అనేది అప్పటి నుంచి వచ్చి పడింది. మీకు నేను చెప్పే లక్షణాలు కనుక ఉంటే ఆ సమస్య మీకు ఉన్నట్టు. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఇది కేవలం vastu అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను స్వామి. ఏదో టెంప్ట్ అయిపోయి వెంటనే మార్చుకోవాలి, మాకు ఇలా ఉందండి అనుకోవడానికి వీల్లేదు. అది ఆ సమస్య తీవ్రమైనప్పుడే ఇక్కడ సమస్య ఉంది గమనించండి అని చెప్తున్నాను. ఎలా చూడండి, ఇప్పుడు ఇక్కడ తూర్పు ఇక్కడ ఉండేయండి, ఇది 90లో ఉండే, ఈ తూర్పు ఇక్కడ ఉన్న తూర్పు ఇక్కడికి వెళ్ళిపోయిందండి. ఎప్పుడైతే తూర్పు ఇక్కడికి వెళ్ళిపోయిందో ఇల్లు అనేది ఏమైపోయింది, మనం ఇలా తిప్పి కట్టాం, ఇలా దీన్ని ఆగ్నేయ ప్రాచి అంటాం. ఇల్లు భాగం అంతా ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది, ఆగ్నేయము ప్లేస్ ఎక్కువగా వస్తూ ఉంటుంది, అది ఆగ్నేయ ప్రాచి కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు వచ్చే ద్వారాలు ఏ విధంగా మారుతూ ఉంటాయంటే ముఖ్యంగా మీరు చూడండి, ఇప్పుడు 20 to 30 degrees ఉందనుకోండి, మీరు పెట్టే ఈ ద్వారము కూడా తప్పుగా మారే అవకాశము ఉంటుంది. ఎందుకంటే తూర్పు ఆగ్నేయంలో పడే అవకాశం ఉంటుంది, నీచ స్థానంలో వచ్చే అవకాశం ఉంటుంది అంటాను స్వామి. నిజంగా వస్తేనే ఆలోచించాలి, కానీ there is chance 30 degrees అనుకోండి వచ్చే అవకాశం ఉంటుందండి. టిల్ట్ అయిపోయింది అనుకోండి, అది ఆ ద్వారము మంచి ద్వారం అని చెప్పాను కదా ఇంతకుముందు, తూర్పు ఈశాన్యం మంచి ద్వారం అని చెప్పాను. ఇప్పుడు స్వామి అది చెడు ద్వారంగా మారిపోయింది, తూర్పు ఆగ్నేయంలో పడడం అనేది చెడు ద్వారంగా మారిపోయిందని చెప్తున్నాను. ఎందుకు నియర్లీ 30 డిగ్రీస్ టిల్ట్ అయినప్పుడు there is chance, అవకాశము ఉంది, అక్కడ పెట్టుకోవడానికి వీల్లేదు స్వామి. మరి ఎక్కడ పెట్టాలి అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, బ్రహ్మాండంగా ఇటువైపు పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. ఎందుకు అని అంటే అది నెగిటివ్లో పడిపోతుంది. స్వామి మా ఇంట్లో అలాగే పెట్టాము, చాలా బాగుంది అంటే సంతోషం, మీరు బాగుంటే ఆనందమే అండి. బాగా లేని వారి కోసమే చెప్తూ ఉన్నాను. అప్పుడు ఏమవుతాయంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను నా పరిచయంలో చూశాను, నేను హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళని చాలామందిని చూశాను. చూస్తే ఇల్లు వాస్తుకుంది, బాగానే ఉంది, కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే ఇక్కడ వచ్చేసింది, ఈ ఎంట్రన్స్లో ప్రాబ్లం వచ్చింది. ఒకవేళ అలా గనక ఉంటే ఉత్తరము ఉందనుకోండి, దీని నడకను పెంచుకోండి స్వామి, దీని నడకను తగ్గియండి, దీని నడకను పెంచుకోండి, సూపర్. ఇది ఉపద్రవం, ఇది సబ్ డోర్గా తీసుకోండి, ఇది మెయిన్ డోర్గా తీసుకోండి. అంటే లేదా దీన్ని అసలే కట్టని వాళ్ళు మెయిన్ డోర్గా తీసుకోండి, కట్టి ఉన్న వాళ్ళు ఈ నడకను ఎక్కువగా వాడుకోండి, ఈ నడక వాడకం కొద్దిగా తగ్గించండి. అది సమస్య ఉంటే, తీవ్రమైన అనారోగ్య సమస్యలు కంటిన్యూగా వస్తూ ఉన్నాయని ఆలోచించినప్పుడు మాత్రమే, పెళ్ళిళ్ళై డిస్టర్బ్ అవుతుంది అని అనుకున్నప్పుడు మాత్రమే. ప్రతి దానికి బెంబేలెత్తిపోయి డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, మెడికల్ షాప్ పోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా అంతే, ఈ లక్షణాలు తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రమే. అదేవిధంగా ఇక్కడ చూడండి మీరు, పడమర వాయువ్యంలో ఈ డోర్ చాలా మంచి డోర్ అండి, చాలా చాలా మంచి డోర్. మరి ఇది చెడుగా ఎలా మారిపోయింది అంటే డిగ్రీస్లో టిల్ట్ అయినప్పుడు ఇక్కడికి ఉత్తర వాయువ్యం వచ్చి పడుతుందండి. ఆ ఉత్తర వాయుము ఎప్పుడైతే ఉత్తర వాయువ్యంలో డోర్ వచ్చిందో అది నెగిటివ్ ఫలితాలను చూపిస్తూ ఉంటుంది. సార్ మాది west facing sir, west facing okay. West ఫేసింగ్కు road side ప్రధాన ద్వారం పెట్టడం అనేది ఒక ముఖ్యమైన పాయింట్ అండి. రోడ్ ఎటువైపు ఉంటే అటువైపు ప్రధాన ద్వారం పెట్టడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రోడ్ ఇటువైపు ఉంది కదా, ఇక్కడ పెట్టింది. ఇప్పుడు ఈ నార్త్ జీరోలో ఉన్నప్పుడు ఇది రైట్ అని చెప్పాను. ఇప్పుడు ఏమైపోయింది, టిల్ట్ అయిపోయింది కాబట్టి ఇది ఉత్తర వాయువ్యంలో వస్తుందండి. ఎప్పుడైతే ఉత్తర వాయువ్యంలో డోర్ వస్తుందో అది మానసిక సంఘర్షణ పెరుగుతూ ఉంటుందండి. ఎప్పుడు ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్స్ అంటే కోర్టు కేసులే కావచ్చు, గొడవలే కావచ్చు, అవి కట్ కావండి. There is no solution to that. అసలు సొల్యూషన్ దొరకదు. పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. అంటే మనం దీర్ఘకాలికంగా బాధపడాలి. మెయిన్ పాయింట్, కొంతమందికి పిల్లలే ఉండరు, అది కూడా దీర్ఘకాలికంగా బాధపడేదే. ఎప్పుడూ అవమానానికి గురి అవుతూ ఉంటారు, అది కూడా దీర్ఘకాలికంగా బాధపడేదే. ఈ దీంట్లో ఇన్సల్ట్ గురయ్యే సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, సంఘర్షణ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య చేసుకునే సంఘటనలు కూడా జరుగుతాయి. ఎందుకు అంటే ఉత్తరవాయం నడక చాలా చాలా నీచమైన నడక. ఈ లక్షణము మీకు ఉంటేనే ఆలోచించుకోండి. మీ కంపాస్తో చూడండి ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయి ఉందో చూసుకోండి స్వామి. ఈ లక్షణాలు ఉంటేనే. ఏ లక్షణాలు లేవు సార్ చాలా హ్యాపీ అంటే నేను బాగా ఆనందిస్తాను, సంతోషంగా ఉంటాను. ఓకే, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇటువైపు వచ్చినప్పుడు కూడా ఇది కూడా నీచమైన స్థానంలో పడిపోతుంది. ఎందుకంటే 30 డిగ్రీస్ వరకు వచ్చేసిందంటే ఇది నీచమైన స్థానంలోకి వస్తుందండి. ఇది కూడా ఈ ఎంట్రన్స్ కూడా రాంగే. సో ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. ఈ పాయింట్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మంచి ద్వారాలు చెడు ద్వారాలుగా ఏ విధంగా మారుతున్నాయి అంటే టిల్ట్ అయినప్పుడు మారుతూ ఉన్నాయి. అప్పుడు యథావిధిగా ఎలా పెట్టుకోవాలి అంటే ఇక్కడ పెట్టుకోకుండా ఇక్కడ పెట్టుకోవచ్చండి. చిన్న చిన్న మార్పులు, బాగా సవరణలు కూడా అవసరం లేదు. చిన్న చిన్న సవరణలు చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇల్లు అన్నీ కూడా 90లో ఏవి దొరకదండి. నార్త్ 0లో ఉండే ఇల్లు ల్యాండ్స్ కానీ మనకి ఎక్కడ దొరకవు. ఆ స్థలాలే వెతికినా దొరకవు. అవి నాకు తెలిసి 5% ఉంటే మహా ఎక్కువ అండి. 5% ఉంటే మహా ఎక్కువ.
90% ఇలాంటివే ఉంటాయి. దీంట్లో ఎక్కువ శాతం ఆగ్నేయ ప్రాచి ఉంటాయి. సో ఈశాన్య ప్రాచికి తిరిగితే కూడా మళ్ళీ ద్వారాల్లో మార్పు వస్తాయండి. దేనికైనా లెఫ్ట్ అయినా రైట్ అయినా ఎటు తిరిగినా కూడా నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. 90లో ఉన్నప్పుడు రావండి. ఫస్ట్ 90లో ఉంటుంది అంటే 50 to 60% మీకు పాజిటివ్ రిజల్ట్ ఉన్నట్టే. సో ఎప్పుడైతే ఇది టిల్ట్ అయి ఉందో మనం ఈ ద్వారాలను మార్చుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో మీరు ఈ విధంగా టిల్ట్ అయి ఉన్నప్పుడు ఆలోచించండి ఎలాంటి చేంజెస్ వచ్చాయని. అప్పుడు కాస్త ఆలోచించి ద్వారాల విషయంలో నిర్ణయం తీసుకోండి స్వామి. దీనికోసం మళ్ళీ నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, స్వామి మీ వీడియో ఇప్పుడే చూశాను, మీరు చెప్పినట్టే ఉంది స్వామి, చెప్పండి. నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు స్వామి. దీవిది ఏ విధంగా టిల్ట్ అయి ఉందో చెప్పాను. నా వీడియోలన్నీ సెర్చ్ చేయండి, ప్రతి దాంట్లో సొల్యూషన్ ఉంటూ ఉంటుంది. వీడియో చూసిన వెంటనే నాకు ఫోన్ చేస్తే, సార్ మీ ఫోన్ చేస్తున్నాం సార్ అని మెసేజ్ పెడుతూ ఉంటారు. దానికి కాదండి, మీకు సరైన సమస్య ఉంది, సమస్య పెద్దగా ఉంది అన్నప్పుడు మాత్రమే మీరు మెసేజ్ పెట్టండి, దానికి రెస్పాండ్ అవుతూ ఉంటాను స్వామి. వీడియో చూసిన వెంటనే బెంబేలెత్తిపోయి ఫోన్ చేయాల్సిన అవసరము లేదు స్వామి. ఇది ఆలోచన ఉన్నప్పుడు ఎలా సవరణ చేసుకోవాలో చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి స్వామి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే వీడియోలు డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ కూడా తెలియచేయండి. నెక్స్ట్ కామెంట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా వీడియోలు చేయబోతున్నాను. మీరు ఎలాంటి కామెంట్ చేశారు దాన్ని బేస్ చేసుకొని వీడియోలు చేస్తూ ఉంటానండి. సో మీ కామెంట్ వేరే వాళ్ళకు కూడా సమస్యగా ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుంది, అలాంటి వీడియో చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఎన్ని లైకులు చేస్తే నా వీడియో అంతా ఫార్వర్డ్ అవుతుందండి. మీరు ఎంతమందికి షేర్ చేస్తే ఈ నాలెడ్జ్ 10 మంది పంచుకుంటూ ఉంటారని చెప్పి ఆలోచిస్తున్నా, ఆశిస్తున్నాను.